తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ నిలవల విజయశ్రీ పుట్టినరోజు సందర్భంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో మన్నారు పొల్లూరులో నెలవల విజయశ్రీ ముందస్తు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలను పురస్కరించుకుని గ్రామ నాయకులు, మహిళా సంఘాల సభ్యులు కలిసి సుమారు రెండు వందల మంది మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేదవారి కోసం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు. వయసును మళ్లిన వృద్ధులను, పిల్లలను చూసుకోకపోయినా ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అండగా ఉన్నారు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ నాయుడు, విజయ్ నాయుడు, ఉప్పాల శ్రీధర్ రెడ్డి, మోదుగుల కృష్ణయ్య, శేఖర్ మునిరాజా, కొమురం చేరి, వెదర్ మణిపాల్, ప్రసాద్, సురేష్, కట్టిబోయిన వెంకటేష్ యాదవ్, యామిని దాము, రాయల్, ఆలీ బయాద్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు నిమిషాలు అయిపోతుంది.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు.